Good morning students. ఈ వీడియో ప్రత్యేకంగా టీనేజర్స్ కోసం చేసినటువంటి వీడియో. టీనేజర్స్ అంటే వాళ్ళని ఇంగ్లీష్లో మళ్ళీ ఎడోల్సెంట్స్ అంటారు అనమాట. ఎడోల్సెంట్స్ వాళ్ళని తెలుగులో యుక్త వయస్సుకు వచ్చినటువంటి వాళ్ళు అని చెప్పి అంటారు. అయితే నేను ఈ వీడియోలో చేయటంలో ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఈ టీనేజ్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఉంటారో వాళ్ళు చదువుకి సంబంధించి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. యాక్చువల్గా టీనేజ్ అంటే dictionary meaning between 13 years and 19 years, దాన్ని టీనేజ్ అంటారు. వాళ్ళని ఎడోల్సెంట్స్ అంటారు. ADOLESCENDNTS, adolescent. అది మనం పక్కన పెడితే ఈ 13 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల దాకా ఏదైతే టీనేజర్స్ అన్నామో, నేనేమంటున్నానంటే 13 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల దాకా టీనేజర్స్ కింద తీసుకుందాం. వీళ్ళకి చదువు గురించి కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో ప్రత్యేకించి చేస్తున్నా. ఎందుకంటే ఒక 4 రోజుల క్రితం నేను ఇక్కడ మాది పాలకొల్లులో ఒక కాలేజీలో లెక్చర్ ఇవ్వడానికి వెళ్ళాను నేను. సబ్జెక్ట్ ఏంటంటే డిసిప్లిన్ అమాంగ్ the students అనేటువంటి విషయం మీద నేను లెక్చర్ ఇవ్వడం జరిగింది. ఆ లెక్చరు ఏదైతే గంట సేపు నేను చెప్పానో ఆ గంట సేపు కూడా స్టూడెంట్స్ ఎవరైతున్నారో పిన్ డ్రాప్ సైలెన్స్ తోటి అలాగే జాగ్రత్తగా విన్నారు. ఆఖరిని వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ ఇలాంటి విషయాలు మాకు చెబితే మేము చాలా బాగా చదువుకుందాం, చాలా బాగా మంచి మార్కులు సంపాదించుకుని ఉండేవాళ్ళం. వస్తున్నాం కాలేజీకి, వెళ్ళిపోతున్నాం, ఇదే పరిస్థితి. మీరు చెప్పినటువంటిది మాకు చాలా బాగా నచ్చిందండి. మేము ఖచ్చితంగా ఈ డిసిప్లిన్ అనేటటువంటి సబ్జెక్ట్ మీరు ఏదైతే మాకు ఈ గంట సేపు చెప్పారో మేము ఖచ్చితంగా ఫాలో అవుతామని చెప్పి వాళ్ళు నాకు మాట ఇచ్చారు అందరూ కూడా. దాంట్లో అనుకోకుండా నిన్న సాయంత్రం ఒక అమ్మాయి కమక్రాస్ అయింది నాకు. నేను ఈవినింగ్ వాక్ వెళ్ళి వస్తుంటే నమస్తే మాస్టారు అంటే, నేను అంతమందిలో నేను చూడలేను కదా, స్కూల్లో కాలేజీలో అంతమందిలో నేను చూడలేను కదా, అమ్మాయి ఎవరో తెలియదు. ఎవరమ్మా అంటే, సార్ నేను మొన్న మా కాలేజీకి మీరు వచ్చారు సార్, నేను స్టూడెంట్ని అని చెప్పేటప్పటికి వెంటనే నేను ఆగాను. ఏంటమ్మా బాగుందా, నేను చెప్పినటువంటిది నీకు నచ్చిందా అంటే, సార్ ఇప్పుడు మేము అందరూ కూడా రేపు ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ సారు లెక్చర్ మళ్ళీ ఇంకోసారి పెట్టమని చెప్పి అడుగుదామని చెప్పి అనుకుంటున్నాం సార్, అంత బాగుంది సార్ అని చెప్పి అన్నారు. ఇక్కడ బాగోవటం అనేటువంటిది ఏంటంటే ఉపయోగపడుతుంది వాళ్ళకి, ఆ స్టూడెంట్స్కి ఉపయోగపడుతుంది. అలాంటి ఉపయోగపడేటటువంటి ఒక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను ఇవాళ.
దాని పేరు చదువు బ్రతుకు తెరువు. చదువుకుంటేనే కానీ నీకు బ్రతుకు తెరువు లేదు నాన్న అని మీకు అందరికీ కూడా చెప్పడానికి నేను ఇవాళ వచ్చాను. చాలామంది స్టూడెంట్స్ ఇవాళ చూస్తున్నాం, ఏదో కాలేజీకి వెళ్తున్నారు, లేకపోతే స్కూల్కి వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. ఏదో ఎందుకు వెళ్తున్నారో తెలియదు, ఎందుకు వస్తున్నారో తెలియదు. ఇవాళ పరిస్థితి చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఎంతో కష్టపడి చదివితేనే కానీ మనకి ఏ విధమైనటువంటి ఉద్యోగం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఎంతో కాంపిటేటివ్ స్పిరిట్ తోటి చదవలసినటువంటి విషయంలో మనం చాలా వెనుకంజ వేస్తున్నాం. దానికి కారణం ఏంటంటే వాళ్ళకి what is what తెలియట్లా స్టూడెంట్స్కి. పెద్దవాళ్ళు కూడా ఏమీ చెప్పట్లేదు, ఒకవేళ చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకునేటువంటి పరిస్థితులు లేరు. అంచేత నా వంతు మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. జాగ్రత్త వినండి. ఇక్కడ నేను మీ అందరికీ కూడా నేను బోర్డు మీద రాశాను చూడండి. నేర్చుకో నేస్తమా అన్న, ఆ నేస్తమా అంటే ఫ్రెండ్, ఫ్రెండ్ అంటే స్నేహితుడు. ఎవరు? మీరే, మీరే నాకు ఫ్రెండ్స్. అర్థమైందా? మిమ్మల్ని నేను ఫ్రెండ్స్ కింద ట్రీట్ చేసి నేను ఈ విషయం అంతా చెప్తున్నాను. మరి మీరు ఎలాగా మరి నా వీడియో చూస్తారో, మరి ఎలాగ ఫాలో అవుతారో, మరి ఎలాగా దాన్ని ఆచరణలోకి తీసుకొస్తారో అది మీకు వదిలేస్తున్నాను నేను. ఫస్ట్ మొట్టమొదటి చెప్పాను, చదువుకోవటం నేర్చుకో, చదువుకోవటం నేర్చుకో నేస్తమా, చదువుకోవడం నేర్చుకో. చదువుకోవడం అంటే లెర్నింగ్, ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో నేర్చుకోవాలి, దాని అంతటా అది రాదు. నేర్చుకోవడం అంటే మాస్టార్ చెప్పినటువంటిది ఏదైతే ఉందో మాస్టార్ చెప్పింది జాగ్రత్తగా కూర్చుని జాగ్రత్తగా వినాల. వింటేనే మనకి అన్నీ కూడా తెలుస్తాయి. అందుకోసం ఒక పెద్ద ఆయన చెప్పాడు, శ్రద్ధావాన్ లభతే విద్య, శ్రద్ధగా చదువుకుంటేనే విద్య నీకు వస్తుంది అనేటటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే చదువుకోవటం నేర్చుకో, ఎలా చదువుకోవాలో నేర్చుకో. నీ గురువుగారు ఎవరైతే ఉన్నారో చాలా గొప్పవాడు ఆయన. మీరు చాలా చోట్ల విన్నారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఎవరికి కూడా అంత పెద్ద పీట వేయలేదు. తల్లి, తల్లి తర్వాత తండ్రి, తండ్రి తర్వాత ఆచార్యుడు గురువు గారు. తల్లి లేకపోతే నీ ఎదుగుదల లేదు, తండ్రి లేకపోతే నీకు ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేదు.
గురువు లేకపోతే నీకు చదువే లేదు. కాబట్టి ఆ గురువు గారు ఎవరైతే ఉన్నారో ఆ గురువు గారిని రోజు నువ్వు స్కూల్కి వెళ్ళిన తర్వాత గురువు గారు క్లాసులోకి వస్తే ఒక్కసారి మనసులో గురుభ్యో నమః అనుకో చాలు, ఇంకేం అక్కర్లా. అట్లా అనుకుని నువ్వు చదవటం నేర్చుకో. నేర్చుకోవడం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అది అలవాటు పడితే మంచిగా వస్తుంది, లేకపోతే నీకు రాదు. పైగా నేర్చుకోవడం అనేటటువంటిది రెండు రకాలు. ఒకటి థియరాటికల్ లెర్నింగ్, అంటే మామూలుగా మాస్టర్ చెప్పేస్తారు, నువ్వు వినేస్తావు, అంత రాని ఉపయోగం లేదు. నువ్వు దాన్ని చదవాలా, దాన్ని మైండ్లో తీసుకెళ్ళాలా, అంటే దాన్ని మైండ్లో ట్యూన్ చేసుకోవాలా. దాన్ని ప్రాక్టికల్ లెర్నింగ్ అంటారు. ప్రాక్టికల్ లెర్నింగ్ ఒక లెసన్ ఉందంటే ఆ లెసన్ యొక్క మొత్తం టాప్ టు బాటము నీకు అర్థం కావాలా. అంతేగాని మాస్టర్ ఏదో చెప్పేశారు, నువ్వేదో వినేసావు అంటే కాదు. ఆ చెప్పినటువంటి మాస్టర్ చెప్పినటువంటి దాన్ని మైండ్లో పెట్టుకుని దాన్ని నువ్వు రివిజన్ చేసుకోవాలా. ఎప్పుడైతే రివిజన్ చేసుకున్నావో అది ప్రాక్టికల్ లెర్నింగ్ అవుద్ది అనమాట. అట్లా మనము డెవలప్ చేసుకోవాలా. అదే నేను ఇక్కడ చెప్పా, చదువుకోవటం నేర్చుకో, ఎలా చదువుకోవాలో నేర్చుకో, ఆ చదివిన చదువుని ఆకలింపు చేసుకోవడం నేర్చుకో. ఆకలింపు అంటే అండర్స్టాండ్ చేసుకోవడం నేర్చుకో. అండర్స్టాండ్ చేసుకోవాలా. ఏదో చదివేసాము, ఎగ్జామినేషన్లో బట్టి పట్టేసామంటే కుదరదు, అది కరెక్ట్ కాదు. అలాగే ఆ ఆకలింపు చేసుకున్న చదువును నీ బ్రతుకు తెరువు కోసం ఉపయోగించుకో. అంటే ఆ అండర్స్టాండ్ చేసుకున్నటువంటి చదువు ఏదైతే ఉందో ఎగ్జామినేషన్లో చక్కగా రాసి మంచి మార్కులు తెచ్చుకొని మరి ఒక మంచి ఉద్యోగం సంపాదించి మరి నీ బ్రతుకు తెరువు ఏదైతే ఉందో దానికి ఉపయోగించుకో. బ్రతుకు తెరువు అంటే చాలామంది తెలియదు. బ్రతుకు తెరువు అంటే చదువు అయిపోయిన తర్వాత బాగానే ఉంటుంది. మీకు తెలుసో లేదో ఒక సినిమా ఉంది, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు. దాంట్లో ఆ వెంకటేష్ అనేటువంటి హీరో, ఒక్కసారి మీరు చూడకపోతే మళ్ళీ చూడండి. ఒక వయసు వచ్చేసింది, ఉద్యోగం లేదు. ఉద్యోగం లేకపోతే ఇంటికొచ్చి భోజనం చేయటానికి కూడా సిగ్గుపడేటటువంటి పరిస్థితి. అలాగే మనకి ఈ 10th class అయిన దాకా ఏం పర్వాలేదు, ఎవరు ఏమనరు, మనం వెళ్ళి భోజనం చేసేస్తాం, వచ్చేస్తాం, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్, డిగ్రీ దాకా పర్వాలా, తల్లిదండ్రులు పోషిస్తారు. డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగం రాకపోతే ప్రతిరోజు కూడా నిన్ను ఇంట్లో వాళ్ళే కాదు బయట వాళ్ళు కూడా ఏరబ్బాయి ఏంటి ఏం చేస్తున్నావు అనేటటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి తెచ్చుకోకూడదు. నీకు డిగ్రీ అయిపోగానే జాబ్ వచ్చేసేటువంటి విధానం నువ్వు తెచ్చుకోవాలి అంటే మంచి మార్కులు తెచ్చుకోవాలా. అదే వీటి మీద డిపెండ్ అయి ఉంది. చదువుకోవటం నేర్చుకో, ఎట్లా చదువుకోవాలో నేర్చుకో. ఆ చదువుకోవటంలో మంచి మంచి ఈజీ మెథడ్స్ ఉంటాయి, ఈజీ మెథడ్స్ నేర్చుకో. ఆ చదివిన చదువుని ఆకలింపు చేసుకో, అండర్స్టాండ్ చేసుకో. అలాగే ఆ ఆకలింపు చేసుకున్న చదువును నీ బ్రతుకు తెరువు కోసం ఉపయోగించుకో. నాయనా, ఎందుకు చెప్తున్నానో వినండి. నేను చాలా మందిని కమ్ అక్రాస్ అయ్యాను. చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఏజ్ అయిపోతుంది, నీకు డిగ్రీ అయ్యేటప్పుడు 21 ఇయర్స్ అవుతాయి. 21 ఇయర్స్ తర్వాత ఒక 4 సంవత్సరాలు కనుక నీకు జాబ్ రాకపోతే 25 ఇయర్స్ వచ్చేస్తాయి. మ్యారేజ్ అయ్యేటటువంటి ఆ ఏజ్ వచ్చేస్తుంది. ఎవరిని పిల్లలు ఎవరు? Why? Because you have no job. ఎంత ఇబ్బందులు పడాలో మీ తల్లిదండ్రులు వాళ్ళ అవస్థలు ఇంత అంత కాదు. వాళ్ళకి ఆ అవస్థలు రాకుండా చూసుకోవాలంటే సోదరా ఇప్పుడు మేలుకో. నువ్వు 10th క్లాస్లో ఉంటే ఇప్పటి నుంచి ఈ వీడియో చూసిన తర్వాత జాగ్రత్తగా చదువుకో. అలాగే నువ్వు ఇంటర్మీడియట్లో ఉంటే ఈ వీడియో చూసావు, ఈ వీడియో చూసిన తర్వాత చక్కగా చదువుకోవడం అలవాటు చేసుకో. అలాగే నువ్వు డిగ్రీలో ఉన్నావు, చక్కగా చదువుకో. చదువుకుని మంచి మార్కులు తీసుకొచ్చి మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నువ్వు ఫస్ట్ క్లాస్ వచ్చి నువ్వు మంచి ఉద్యోగం సంపాదించుకోవడానికి మరి ట్రై చేయి. ఇక్కడ నేను చెప్పాను నీకు, you are the designer of your life. You are the designer. నువ్వే నీ లైఫ్ని డిజైన్ చేసుకోవటం నీ వల్లే, అంతేగాని ఎవరు డిజైన్ చేయరు. నో బడి ఎల్స్ అంటే చెప్పాను ఇక్కడ, నో బడి ఎల్స్, ఎవరు కూడా నీ కూడా రారు, నీతోటి నడుస్తారు కానీ నీ కోసం నడవరు ఎవరు కూడా. ఒరే రారా అలాగే వెళ్ళొద్దామంటే వస్తారు, వాళ్ళకి కూడా వస్తారు. కానీ నీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నప్పుడు ఒరే నాయనా నాకు ఆ పని చేసి పెట్టు కొద్ది రారా అంటే నాకు వచ్చిన పని ఉందన్నా అని చెప్పి వెళ్ళిపోతారు. People may walk with you but people will not walk for you. నీకోసం నడవరు, నీతోటి నడుస్తారు. రారా అలాగే వెళ్ళొద్దామంటే వస్తాడు ఇందాక చెప్పినట్టుగా. కానీ ఒరే నాకు కొంచెం పని ఉంది, కొద్దిగా ఆ పని చేసి పెట్టు అంటే nobody will come along with you. That's why I'm telling you are the designer of your life. నీ లైఫ్ని డిజైన్ చేసుకునేటటువంటి వాడు నువ్వే, ఎవరు డిజైన్ చేయరు. కాబట్టి జాగ్రత్త చదువుకోండి, చదువుకుని ముందుకు వెళ్ళండి. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఒక చిన్న స్టోరీ లైన్ చెప్తాను, జాగ్రత్త వినండి. అది ఎంత మీరు జాగ్రత్తగా వింటే, అంత ఆకలింపు చేసుకుంటే మీకు అంత అర్థం అవుతుంది. మీకు బ్రతుకు అంటే ఏంటో, లైఫ్ అంటే ఏంటో, మీకు లైఫ్ అంటే ఏంటో మీకు తెలుస్తుంది. వినండి జాగ్రత్తగా. కుర్రాడు ఉన్నాడు, అతని పేరు రమేష్. రమేష్ అంటే మీకు అంత గుర్తుండదు కాబట్టి సినిమా యాక్టర్ పేరు పెడదాం, సినిమా యాక్టర్ పేరు పెడదాం, బ్రహ్మానందం అతని పేరు. అతనికి 21 ఇయర్స్ వచ్చినాయి.
డిగ్రీ అయిపోయింది. డిగ్రీలో అత్యవసర మార్కులు వచ్చినాయి. వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదరు, వాళ్ళు తెలుసున్నటువంటి వాళ్ళు చాలా చెప్పి చూశారు, బాగా చదువుకోరా బాగా చదువుకోరా అంటే మా వాడికి ఎక్కల. మా వాడు కాలేజీకి వెళ్ళటం, కాలేజీ నుంచి రావటం, కాలేజీకి వెళ్ళటం, కాలేజీ నుంచి రావటం, ఫ్రెండ్స్ తోటి తిరగటం, ఏదైనా హాలిడే వస్తే టూర్ వేసేసుకోవటం. ఆ టూర్కి వెళ్ళటానికి వాళ్ళ నాన్నని వేధించి వేధించి 100 రూపాయలు 200 రూపాయలు తీసుకోవటం, ఇది పని. అలాగా అతను 21 ఇయర్స్ వచ్చేసినాయి. ఎవరైనా బ్రహ్మానందం అనేటటువంటి రమేష్, రమేష్ అంటే మీకు గుర్తున్నది కాబట్టి బ్రహ్మానందం సినిమా యాక్టర్ పేరు చెప్తాను. 21 ఇయర్స్ అయిపోయినాయి, 22 ఇయర్స్ వచ్చేసింది, 23, 24, 25. కాలం ఆగుద్దా? ఆగదు. Time and tide wait for none. కాలము కెరటము ఎవరి కోసం ఆగదు, దాని పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది. అలాగే మా బ్రహ్మానందం గారు ఎవరైతే ఉన్నారో ఈయన వయసు 21 ఇయర్స్, 22, 23, 24, 25, 26 వచ్చేసింది అంతే. ఉద్యోగం లేదు. ఎక్కడి నుంచి వస్తుంది ఉద్యోగం? ఆవిడ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో ఆ ముసలావిడ చూసారా, అట్లా ఆవిడ భోజనం పెట్టి మొదలెట్టేది. ఏరా అబ్బాయి బ్రహ్మానందం, నీకు ఉద్యోగం రాదా అని ఇలాగ మొదలెట్టేది. మొదలెడితే ఆవిడ భోజనం చేయగలడా? సిగ్గుపడిపోయేవాడు. అలాగే ఆకలేస్తుంది తప్పదు కదా, తినేసేసి గబగబా వెళ్ళిపోయేవాడు. అలాంటి పరిస్థితి. కొన్నాళ్ళకి ఈ బ్రహ్మానందానికి ఏమనుకున్నాడంటే ఏదో ఒకటి ఉద్యోగం చేయాలని చెప్పి మొత్తం టౌన్ అంతా తిరిగాడు, ఎవ్వరు ఉద్యోగంలా. అయితే ఆ టైంకి అక్కడ ఒక సర్కస్ వచ్చింది. ఆ సర్కస్ వస్తే ఊర్లో కనీసం లేదంటే 2-3 నెలలు ఉంటుంది సర్కస్. ఆ సర్కస్లో ఏమైనా ఉద్యోగం దొరుకుతుందేమో, ఉద్యోగం అంటే ఏంటి, పని, దాన్ని మనం స్టైల్గా ఉద్యోగం అంటాం మనం. ఏదైనా పని దొరుకుతుందేమో అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి ఆ మేనేజర్ ఉంటాడు, సర్కస్ మేనేజరు, ఒక నమస్కారం పెట్టాడు. నమస్కారం పెట్టి, ఏమయ్యా ఇలాగ వచ్చావేంటంటే, సార్ నేను డిగ్రీ గ్రాడ్యుయేట్ని, నేను మీకు ఏదన్నా నాకు జాబ్ ఇస్తే చేస్తాను అంటే, ఏమీ జాబులు లేవు ఏమీ లేవు చేస్తానే చల్ జావ్ అంటాడు. బాబు బాబు అని కాలు పట్టుకుంటాడు. కాలు పట్టుకుంటే అప్పుడు అతను ఏమంటాడంటే, ఓ చిన్న పని ఉంది చేస్తావా అంటాడు. అమ్మయ్యా ఉద్యోగం వచ్చేసింది అనుకున్నాడు. ఏంటి ఆ పని ఏంటంటే, ఎలుగుబంటి తోలు కప్పుకుని ఎలుగుబంటిలాగా ఇలాగ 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 తిరగాలన్నమాట. అది నేను డిగ్రీ చదివాను, ఇలాంటి పని ఏంట్రా బాబు అనుకున్నాడు. అనుకున్నా ఏం చేస్తాడు, జీతం కావాలా, ఇంటికి పట్టుకెళ్ళాలా, లేకపోతే బ్రతుకు తెరువు లేదు. సరే ఒప్పుకున్నాడు. అలాగా అలాగా ఆ ఎలుగుబంటి చర్మం కప్పుకుని ఎలుగుబంటిలాగా ఇలాగ ఇలా యాక్ట్ చేస్తున్నాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఒకరోజు ఇలాగే ఎలుగుబంటి చర్మం కప్పుకుని ఇలాగ యాక్ట్ చేస్తుంటే ఒక పెద్ద పులి వచ్చి మీద పడ్డది. మీద పడగానే అయిపోయి పెద్ద పులి అని చెప్పి ఈ చర్మం వదిలేసేసి పరిగెట్టేసిపోతే వాడు అన్నాడు, ఒరే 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 బ్రహ్మానందం అన్నాడు. ఎవరో అవతల ఉన్నవాడు, అవతల ఉన్నది పులి కాదు, పులితోలు కప్పుకున్నటువంటి బాబు మోహన్.
వీడు బ్రహ్మానందం అయితే వాడు బాబు మోహన్. మళ్ళీ చెప్తున్నా, పేర్లు గుర్తుంటాయనే ఉద్దేశంతో నేను ఇట్లా చెప్తున్నా. సో ఒరే ఒరే కంగారు పడకరా, నేను రా బాబు మోహన్ రా అన్నాడు. ఒరే బాబు మోహన్, బాబు మోహన్ అన్నాడు. బాబు మోహన్ అంటే ఒరే బాబు మోహన్ ఏంట్రా నీ పరిస్థితి ఏంటంటే, ఏంట్రా బ్రహ్మానందం నీ పరిస్థితి ఏంటంటే, ఏంటి పరిస్థితి దొందు తిందే. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఏమి చదువుకునేవారు కాదు. ఊరికనే స్కూల్కి వెళ్ళి వచ్చేసారు, ఊరికనే కాలేజీకి వెళ్ళి వచ్చేసారు, బిఎస్సి అత్యవసర మార్కులతో పాస్ అయిపోయారు. వెరసి బ్రతుకు తెరువు కోసం ఏమీ లేదు. ఆఖరికి ఇలాంటి పని చేయవలసినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు అనుకున్నారు వాళ్ళిద్దరు కూడా, ఒరే మనం శుభ్రంగా చదువుకున్నట్టయితే మనకి గతి వచ్చేదా, ఈ చర్మాలు కప్పుకుని ఇలాగ యాక్ట్ చేసేటటువంటి పరిస్థితి వచ్చినా అని చెప్పి అనుకున్నారు. అనుకున్న ఉపయోగం ఏంటి? చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్న ఉపయోగం ఏంటమ్మా సోదరా? అందుకోసమే నేర్చుకో, చదువుకోవటం నేర్చుకో. ఆ చదువుకున్నటువంటి విద్యని ఆకలింపు చేసుకోవటం నేర్చుకో. ఆ ఆకలింపు చేసుకున్నటువంటి ఆ విద్య ఏదైతే ఉందో నీ బ్రతుకు కోసం ఉపయోగించుకో. ఇది మీకు సింపుల్గా చెప్పేది. మరి ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. ఇంతకుముందు నేను ఒక 3 వీడియోలు చేశాను. నేను ఆ 3 వీడియోల్లో ఏ వయసులో చేయవలసిన పని ఆ వయసులో చేయకపోతే ఏమవుతుంది అనేటటువంటి ఒక వీడియో చేశాను. అలాగే గొల్ల డాక్టర్ అనేటటువంటి తమ్మునేలు పెట్టి ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో వాడు తిండిపోతు పొగరబోతు ఆఖరి ఎలా చచ్చిపోయాడంటే తిండి లేక, కదలలేక, మదలలేక, బ్రతకలేక ఊరి చివర ఒక గుడిసెలో చనిపోవడం జరిగింది. వాడికి 5 ఎకరాల భూమి ఉంది వాళ్ళ నాన్న బతుకుండగా. ఆ 5 ఎకరాల భూమి అలా గుచ్చుకుని చక్కగా వాడు ఏదన్నా పని చేసుకుంటే హాయిగా బతుకుండేటువంటి వాడు 5 ఎకరాలు పోయా, ఇల్లు కట్టుకొని ఇల్లు పోయా. అవన్నీ కూడా ఒక వీడియోలో నేను చెప్పడం జరిగింది. మీకు అవకాశం ఉంటే చూడండి. మరి ఇది నేను ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టిలో పెట్టి చేశాను. మరి ఇది మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది కనుక ఉపయోగపడితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఇప్పుడు చెప్పండి. Mouth publicity is most important. Mouth publicity is the best publicity. మీరు ఇంకొకరు చెప్తే వాళ్ళు ఇంకొకరు చెప్తే వాళ్ళు ఇంకొకరు చెప్తే చూస్తారు నలుగురు, పిల్లలు చక్కగా చదువుకుంటారు. మరి మీరు గనక నాకు ప్రోత్సాహం ఇస్తే నేను మరిన్ని వీడియోలు చేస్తాను. మరి thank you very much.